మహబూబ్ నగర్ పట్టణంలోని బోయపల్లి గేట్ సమీపంలో గల వివేకానంద నగర్ కాలనీ వాసులకు రహదారి లేక తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నామని కాలనీ వాసులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. గత కొన్ని సంవత్సరాలుగా తమ కాలనీకి వచ్చే రహదారి మార్గ మార్గమధ్యంలో అక్రమంగా ఆయిల్ మిల్ కట్టారని, రహదారి కబ్జాకు గురైందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఎన్నోసార్లు మున్సిపల్ అధికారులకు సమాచారం ఇచ్చినా స్పందించడం లేదని తెలిపారు. ఇప్పటి వరకు తాము నడిచే రహదారి రైల్వే డబుల్ ట్రాక్ రావడంతో రహదారి పూర్తిగా మూసివేస్తున్నట్లు వారు పేర్కొన్నారు. తమ కాలనీకి ఉన్న రహదారి తమకు కేటాయించాలని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికే పలుమార్లు ప్రజావాణిలో జిల్లా కలెక్టర్కు ఎన్నిసార్లు ఫిర్యాదు చేసినా ఎవరూ పట్టించుకోవడం లేదని వాపోయారు. ఇప్పటికైనా సంబంధిత అధికారులు స్పందించి తమ రహదారి తమకు కేటాయించాలని కోరుతున్నారు.
గోవింద్ గారు, మేము రైల్వే ట్రాక్కి వెళ్ళి ఉన్న వేరే రోడ్డును ఉపయోగించే ఇన్ని రోజులు. మాకు యాక్చువల్గా ఇక్కడికి వెళ్ళి దారి ఉందండి, ఇరవై ఫీట్ల దారి దారి అది మీకు డాక్యుమెంట్స్ ఇచ్చాము మేము ప్రజావాణికి మూడు సార్లు. వాళ్ళు ఏమంటున్నారంటే on the site inspection there is no road అంటున్నారు. We can not bear a C C road in front of the oil mill అంటున్నారు.
కాగితం ముందర పెట్టు.
ఇది మీదేనండి, ఇది కబ్జాకు గురైనటువంటి రెండు ఇరవై ఫీట్ల రోడ్డు. ఇది ఇరవై మున్సిపల్ ట్రైన్ పక్కన ఉన్న ఇరవై ఫీట్లు, వెనక ఇరవై ఫీట్లు, రెండు రెండు దిక్కులా ఆక్రమించుకున్నారు. ఎన్ని రోజులు మేము ఎన్ని ప్రయత్నం చేసినా కానీ మాకు ఎలాంటి స్పందన లేదు. మేము ప్రజావాణికి మూడు సార్లు కలెక్టర్ గారికి, కమిషనర్ గారికి, తర్వాత పై అధికారులకు కూడా మేము గౌరవ ఎమ్మెల్యే గారికి, ఎంపీ గారికి కూడా ఒకసారి వినతి పత్రం సమర్పించాము.
గౌరవ ఎమ్మెల్యే గారికి, ఎంపీ గారికి
ఎలాంటి స్పందన లేదు. మాకు ఈరోజు ఒకవేళ రైల్వే వాళ్ళు సెకండ్ ట్రాక్ వేస్తున్నారు, అది వాళ్ళు గోడ కడతారంటున్నారు. గోడ కడితే మేము అందులో ఇరుక్కుపోతాం. మాకు ఎలాంటి బయటికి వెళ్ళడానికి ఎలాంటి సోర్స్ లేదు సార్.
యాభై కుటుంబాలు.
ఎన్నిసార్లు పోయినా మీరు ప్రజావాణికి?
మూడు సార్లు పోయినాం సార్, మూడు సార్లు ప్రజావాణికి పోయిన దాన్ని ఇక్కడ ఉంది మా దగ్గర, ఇది చూడండి.
నమస్కారము. ఈ ఫార్టీ సెవెన్ వార్డు ఏదైతే ఉందో మేము దాదాపు ఇక్కడ అందరు పెద్దవాళ్ళు మీకు చెప్పడం జరిగింది. యాభై ఏళ్ళ నుంచి వాళ్ళు ఈ యొక్క బాధను అనుభవిస్తున్నారు. ఈ గ్రా ఇక్కడ రోడ్డు లేక ఎలాంటి రోడ్డు వసతి లేదు. ఎవరైనా అంబులెన్స్, ఎవరన్నా ఒక ప్రెగ్నెన్సీ కింద పడిందంటే తీసుకుపోవడానికి తక్షణమే ఎవరు కూడా ముందరికి రారు. చాలా దయనీయమైనటువంటి స్థితిలో ఉన్నారు ఎవరు.
ఫైర్ యాక్సిడెంట్ అయితే
ఆ గ్రామ దాదాపు యాభై కుటుంబాలు ఉన్నాయి. దాదాపు ఐదు వందల మంది వరకు అక్కడ ఓటు బ్యాంక్ ఉంది. మాకు గౌరవ ఎమ్మెల్యే గారికి ఇంతకుముందు చెప్పినాం, మళ్ళీ ఇప్పుడున్న గౌరవ ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకొచ్చినాం. ఆయన ఇమీడియట్గా ఎండాస్ చేసి దాన్ని వెంటనే కూలగొట్టాలని కూడా వాళ్ళు ఎండాస్ చేసి చే- పంపడం జరిగింది. అక్కడ వీళ్ళు మేనేజ్ చేస్తూ, వీళ్ళు డబ్బు ఉన్నోళ్ళు, కొంచెం హోదా ఉన్నోళ్ళు కాబట్టి, వీళ్ళు మార్వాడీస్ కాబట్టి ఈ తెలంగాణలో ఉన్నటువంటి మాలాంటి మిడిల్ క్లాస్ పీపుల్ మొత్తం తొక్కేయడం జరుగుతుంది. వీళ్ళు బాగా ఆక్యుపై చేసుకున్నారు కాబట్టి మాకు మా న్యాయమైన డిమాండ్ మాకు రోడ్ ఇవ్వడం అంతే. ఆయనకు చాలా ఉంది కబ్జా కాబట్టి మాకు ఒక ముప్పై ఫీట్ల రోడ్ ఇచ్చినట్టయితే మాకు ఎలాంటి సమస్య లేదని ఈ పత్రికా ప్రముఖంగా మీడియా సందర్భంగా మీకు విజ్ఞప్తి చేసుకుంటాం. Thank.
నేను area B J P contest candidate leader. ఏంటంటే ఏండ్ల నుంచి ఇది ఇది ఇప్పటి నుంచి కాదు సమస్య, ఒక దగ్గర దగ్గర నైన్టీన్ ఎయిటీ నైన్ నుంచి ఈ సమస్య.
ఎయిటీ నైన్ నుంచి
ఈయన కబ్జాలు ఉన్నాడు.
ఇది రోడ్డు, ఈ రోడ్డును కబ్జా చేసి నా మిల్లు కట్టుకున్నాడు. ఇన్ని రోజులు అంటే అక్కడ ఉన్నటువంటి ఆ లైన్ అనేది పబ్లిక్లా యూజ్ చేస్తుర్రు. ఇప్పుడు అది రైల్వే ట్రాక్ వచ్చేసి డబల్ ట్రాక్ వచ్చింది, వాళ్ళు వాళ్ళు కట్టుకుంటున్నారు. రైల్వే వాళ్ళు ఏమంటారు అంటే మీరు ఇన్ని రోజులు వాడుకున్నారు, ఇచ్చిపెట్టేసి మీరు ఇప్పుడు ఇది నడవడానికి వీల్లేదని చెప్పి వాళ్ళు తీసుకుంటున్నారు. అక్కడ వాళ్ళు ట్రాక్ కన్స్ట్రక్షన్స్ నడుస్తున్నాయి. ఇప్పుడు ఏమంటున్నారంటే నీవు ఇన్ని రోజులు వాడుకున్నావు, ఇడిచిపెట్టేసి ఇడిచిపెట్టి మాకు రోడ్డు ఒక థర్టీ థర్టీ ఫీట్స్ రోడ్ అడుగుతున్నారు వాళ్ళు న్యాయంగా. అంటే చేసిందే ఇల్లీగల్గా ఆయన ఇప్పుడు న్యాయంగా అడుగుతున్నాడు. న్యాయంగా అడగడం అడగడం జరిగింది. మున్సిపల్ అధికారుల దృష్టికి తీసుకుపోయారు.
ఆయన పేరేం పేరు?
ఆయన ఓం ప్రకాష్ సేటు. సరే, ఆయన కూడా ఏంది పరిస్థితి, ఇప్పుడు రోడ్ ఇస్తే ఇబ్బంది ఏం లేకుంటుంది, లేకుంటే ఇది పెద్ద ఎత్తున ఆందోళన తీసుకుంటాము, మా ఎంపీ గారి దృష్టికి తీసుకుపోతాము. ఖచ్చితంగా రేపు పొద్దుగాల కలెక్టర్ కూడా కలుస్తాము. ప్రజావాణిలో కంప్లైంట్ చేయడం జరిగింది. మొన్న వచ్చిన ప్రవీణ్ కుమార్ రెడ్డి గారికి మున్సిపల్ కమిషనర్ గారికి సంప్రదించడం జరిగింది. ఆయన టౌన్ ప్లానింగ్ ఆఫీసర్ కూడా.
Audio Jungle.